మాస్క్ మెన్ని చూస్తే ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. ప్రతి దానికి అలుగుతాడు. అందరూ మోసం చేశారంటాడు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఫేక్ పీపుల్ అంటాడు. మీలాంటి వాళ్లతో నేను ఉండలేను అంటాడు. అప్పుడే గేమ్ క్విట్ చేస్తానంటాడు. ఎవరైనా మంచి చెప్పి నామినేషన్ చేస్తే ఒప్పుకోడు. హరీష్ బిహేవియర్ చూసి జనం పిచ్చెక్కిపోతున్నారు. గేమ్ స్ట్రాటజీ అర్థం కాక తన మైండ్ లో ఏముందో తెలియక హరీష్ దగ్గరకు వెళ్లాలంటే తోటి కంటెస్టెంట్స్ కూడా భయంతో వణికిపోతున్నారు. ఆడవాళ్లను చులకన చేసి హరీష్ మాట్లాడలేదు. ఇది నేను ఒప్పుకుంటా. అది ప్రూవ్ చేసుకోవాలిగా. బిగ్ బాస్ అనుకుంటే తిమ్మిని బొమ్మి, బొమ్మిని తిమ్మి చేస్తాడు. ఇది అందరికీ తెలిసిందే. ఇక హరీష్ ఆ మాత్రం గెస్ చేయలేకపోతున్నాడా? అంత తెలివి లేకుండా ఉన్నాడా? ఏమో, నాకైతే ఏం అర్థం కావడం లేదు హరీష్ ప్రవర్తన. ఎవ్వరూ తన కోసం స్టాండ్ తీసుకునే టైంలో తన వైపు మాట్లాడిన రీతు చౌదరి కూడా పాజిటివ్ గా మాట్లాడుతూ మార్చుకోమంటూ నామినేషన్ చేస్తే పాయింట్ లేకపోయినా వాదిస్తాడు. ఎవరెవరిపైనో కోపం చూపించి తినడం మానేస్తాడు. ఎవరైనా ఫుడ్ తీసుకెళ్తే మీలాంటి వాళ్ళతో నేను ఉండలేను అంటూ రెచ్చిపోతాడు. అంత తెలివి లేకుండా ఉన్నాడా ఈ మాస్క్ మ్యాన్ అనిపిస్తుంది. ఒక్కటి మాత్రం నిజమండి, మాస్క్ మ్యాన్ ఇలానే ఉంటే బిగ్ బాస్ కి చిర్రెత్తుకొచ్చి గెట్ అవుట్ my house అన్న ఆశ్చర్యం లేదు. మరి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.